హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చి సొరకాయతో payasam చేసి చూపిస్తున్నానండి. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సినది ఒక హాఫ్ కిలో అట్లా ఉంటుందండి సొరకాయ. దీన్ని నీట్గా కడిగి పైన చెక్కు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది తురుముకోవాలి. ఇట్లా కొంచెం కొంచెం పెద్ద హోల్స్ ఉండేది అంత తురుముకుంటున్నా. లోపల మొత్తం తురుముకోవద్దండి. లోపల ఇక్కడ గింజలు ఉంటాయి కదా, అవి తురుముకోకుండా పైన చుట్టూ తురుముకోవాలి. చాలా లోపలికి గింజల వరకు తురుముకోకుండా చుట్టూ అంత నీట్గా తురుముకోండి. తురిమి పెట్టుకుంటానండి. చూడండి, సొరకాయని తురుముకుని పెట్టుకున్నాను. ఇట్లా గింజల వరకు లేకుండా ఇది ఇట్లా గింజలు ఉంటాయి కదా, చుట్టూ మనము ఈ వైట్ పార్ట్నంతా లోపలిది అంతా తీయకోకుండా పైన గట్టిగా ఉంటుంది కదా, అది మాత్రం తురిమి పెట్టుకున్నానండి. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ సొరకాయ తురుమును మనము వేయించుకోవాలండి. నెయ్యి వేసి మనము అంతలోపు పాలను మరిగించుకుందామండి. తర్వాత స్టవ్ వేరే స్టవ్ పైన పెట్టి నేను చూపిస్తాను. ఇందుకోసము నేను ఒక లీటర్ ఉంటాయండి పాలు, ఇంకా కొంచెం ఎక్కువే ఉంటాయి. ఈ పాలను మనము గిన్నెలో పోసి, బాగా మందపాటి గిన్నెలో పోసి పాలను, ఇది గేదె పాలండి, చిక్కటి పాలే, లీటర్ కంటే ఎక్కువే ఉంటాయండి. వీటిని మనం మరిగించుకుందామని ఈ స్టవ్ పైకి పెడుతున్నా నేను. అంతలోపు మనం సొరకాయ తురుమును కొంచెం వేయించుకున్నాము. తర్వాత మళ్ళీ స్టవ్ మీదనే పెడతా. ఇప్పుడు ఇలాంటిది ఒకటి నాన్ స్టిక్ పెట్టుకొని నెయ్యి వేసుకుందామండి సొరకాయని వేయించేదానికి. ఒక మూడు నాలుగు టీ స్పూన్లమైన నెయ్యి వేసుకున్నానండి. వేసుకొని పాలపైన కొంచెం మూత పెట్టేద్దాము. పాలను చూసుకుంటూ ఉండాలండి, లేదంటే పొంగిపోతాయి. ఇప్పుడు మనం నెయ్యి కాగిందండి. ఇందులో మనము తురిమి పెట్టుకున్న సొరకాయ తురుమునేసి కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం మగ్గేంత వరకు వేయించుకోవాలండి. కొంచెం సొరకాయ కొంచెం మంటను మీడియం నుంచి సిమ్లోకి పెట్టుకుంటూ సొరకాయని మనము వేపుకోవాలి.
పచ్చివాసన పోయి కొంచెము సొరకాయ మగ్గేంత వరకు వేపుకుందామండి. కొంచెం మూతను పెట్టుకుందామండి. పైన మూతను పెట్టేసుకొని కొంచెం మగ్గనిద్దాము. మధ్య మధ్యలో మూతను తీసి కొంచెం బాగా కలుపుకోవాలండి. కొంచెం పచ్చివాసన అంతా పోయి కొంచెము సొరకాయ మగ్గేంత వరకు మనము ఈ నేతిలో వేయించుకోవాలి. పాలను కూడా మనం చూసుకుంటూ ఉండాలి, లేకుంటే పొంగిపోతాయి. పాలను ఇక్కడ పెట్టుకొని ఆ పక్కన స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. కొద్దిసేపు వేపుకుందాము దీన్ని. ఎలాగో చిన్నగానే పెట్టాలి కాబట్టి ఇప్పుడు ఈ పాలని బాగా మరగనిద్దామండి. పొంగొచ్చినాక ఒక పది నిమిషాలు అట్లా మరగనిచ్చాలండి. కొంచెం చిక్కగా కావాలి పాలు. మీగడ కట్టినది కూడా ఇట్లా అనుకుంటూ మనము దీ పాయసంలో ఎలాంటి పాల పౌడరు ఏం వేయడం లేదండి, ఓన్లీ పాలతోనే చేసుకుంటున్నాము. అందుకు పాలు కూడా కొంచెం చిక్కగా కావాలి. ఇక్కడ కూడా నేను సొరకాయని బాగా కలుపుకుంటున్నానండి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు. మంటను కొంచెం మీడియంలో పెట్టి ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పాలన్నీ ఆవిరైపోతాయి, సరిగా చిక్కగా రావు. మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి, పాలు కాస్త బాగా మరిగినాయండి, కొంచెం చిక్కగా వచ్చినాయి పాలు కూడా. ఇప్పుడు చుట్టూ మీగడ అట్లా వస్తుంటుంది కదా, ఆ మీగడను కూడా మనము ఇట్లా బాగా సైడ్లంతా ఇట్లా అనేసి పాలల్లోకి ఇట్లా కలిపేయాలండి. పాలు కూడా ఇక్కడ వరకు ఉన్నాయి కదా, ఉడికి కొంచెం తగ్గినాయి చూడండి. ఇక్కడ సొరకాయ తురుము కూడా మనము నేతిలో బాగా వేయించి పెట్టుకున్నానండి. చూడండి, సొరకాయ తురుము కూడా బాగా వేగిపోయింది, బాగా నెయ్యి వాసన వస్తుంది. ఇలా వాటర్ అంతా పోయి కొద్దిగా మగ్గాలండి సొరకాయని. ఇప్పుడు మనము ఈ పాలల్లో ఈ సొరకాయ తురుమును వేసుకుందాము.
మనం కా కాసేపు ఈ పాలల్లో మరగనిద్దామండి సొరకాయ తురుమును. మంటను మీడియంలో పెట్టుకొని కొద్దిసేపు సొరకాయ తురుమును ఇందులో మరగనిద్దాము. మూత పెట్టేసుకుంటున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీరు మీడియంలో పెట్టి మరగనివ్వండి. ఈలోపు మనము payasam బాగా చిక్కగా వచ్చేదానికి మనం ఇందులో పాల పౌడర్ అందుకు వేయడం లేదు కదా, అందుకని కొన్ని జీడిపప్పులు, ఒక ఆరేడు జీడిపప్పులు ఉంటాయండి, కొంచెం బాదం పప్పు, ఒక మూడు యాలకులు, ఇవి మిక్సీకి పట్టుకొని వద్దామండి. చూడండి, పాలు కూడా చిక్కగా అయినాయి. ఇప్పుడు మనము మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా బాదం పప్పు, జీడిపప్పు, యాలకులు, ఇది వేసేద్దాము. మంటను సిమ్లో పెట్టుకోండి. ఈ పౌడర్ వేసినాక మనం బాగా కలుపుకోవాలండి, లేకుంటే ఉండలు కడతాయి. వేడి పాలల్లో వేస్తాం కదా, అందుకు బాగా కలుపుకోండి, అప్పుడే చిక్కబడుతుంది ఇది వేసుకుంటానే. మనము ఈ payasam లో ఎటువంటి కలరు వేయడం లేదండి, గ్రీన్ కలరు. మీరు కావాలంటే వేసుకోండి, నేనైతే ఏం వేయలేదు. ఫుడ్ కలర్ వాడడం కొంచెం తక్కువైతేనే బాగుంటుంది. మనకి ఎలాగో కొంచెం గ్రీన్గానే కనిపిస్తుందండి. ఇప్పుడు ఉడికేటప్పుడు బాగా కలుపుకుంటూ మనము మనం ఈ బాదం పప్పు అంతా వేసినాం కదా, అందుకు ఉండగట్టకుండా బాగా కలుపుకుంటూ మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మనము మంటని మీడియంలో పెట్టి కాసేపు ఉడికిద్దామండి. బాదం పప్పు అవన్నీ వేసినాం కదా. ఇప్పుడు మూత తీసుకుందామండి. మూత తీసి చూద్దాము. చుట్టూ మనకి ఇట్లా మీగడ కట్టినట్టు వస్తుంది కదా, ఇది కూడా మనము payasam లేక అంతా చుట్టూ ఇట్లా అనేసి పాలల్లేక అంతా అనేసేయండి. ఇప్పుడు మనము చక్కెర వేసుకుందాం. ఇందులో నేను ఒక కప్పుమైన వేసుకుంటున్నానండి. మీరు స్వీట్కి తగినంత వేసుకోండి. మీరు ఎంత స్వీట్ తింటారో దానికి తగినంత చక్కెర వేసుకోండి. నేనైతే ఒక కప్పు వేసానండి దీనికి. చక్కెర వేసుకొని కొంచెం కొద్దిసేపు ఉడకనిద్దామండి.
స్వీట్ కూడా బాగా సరిపోయిందండి, ఒక కప్పు. మనము మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాము, బాగా ఉడకనిద్దామండి దాన్ని. అండి మూత తీసి చూపిస్తున్నా, payasam బాగా చిక్కగా అయింది. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు వేసుకుంటున్నానండి. ఇది ఏం నేతిలో ఏం వేయించలేదు, పచ్చిదే వేస్తున్నా. వేసేసుకొని బాగా చిక్కగా అయిందండి payasam కూడా. మీరు పాలు మాత్రం బాగా చిక్కటి పాలు తీసుకోండి, చిక్కగా ఉంటేనే పాలు టేస్ట్ ఉంటుంది బాగా. ఇంకా స్టవ్ ఆపుకుంటున్నానండి. ఒక ఐదు నిమిషాలు అట్లనే పెట్టేద్దాము, కొంచెం చిక్కబడుతుంది. ఆపేసానండి స్టవ్. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే sorakaya payasam రెడీ అయిందండి. ముందుగా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.